ఇక్కడే అందరూ ఫెయిల్ అవుతున్నారు. ఓంకారం ఓ ఓ ఓ అని అరుస్తున్నారు.
గెంకారం అవుతుంది.
ఓంకారం అనే దాంట్లోనే ఏంటంటే ఇది కాదు ఓంకారం అనేది. దీనికి మీకు చిన్న ఉదాహరణ, ఓం అని అన్నాం అనుకోండి, మన శ్వాస బయటకు వెళ్తుందా లోపలికి వెళ్తుందా అది ప్రశ్న. కిందకే పోతుంది. కిందకి పోతే జ్ఞానం ఎప్పుడు కలుగుతుంది? దానికి వీళ్ళు ఏంటంటే అపార్థాలు తీసుకుని ఎవరిని కూడా నేను నిందించడం కాదు, లేకపోతే విమర్శించడం కాదు.
శాస్త్ర ప్రమాణం.
దీంట్లో ఏంటంటే అలా చేస్తున్నప్పుడు మనలో శక్తి పోతుంది. మనలో శక్తి ఎప్పుడు కలుస్తుందంటే మీదకి తీసుకువెళ్ళాలి. మీదకి తీసుకువెళ్ళాలంటే పైనుంచి ఇప్పుడు కఫం ఉంది, మనం కిందకి పోతున్న శరీరం చల్లబడుతుంది కదా, ఆ చల్లబడుతున్న శరీరాన్ని నుంచి ఆ కఫం అనేది తొలగించాలి. తొలగించాలంటే వెన్నలాంటిది అది, దాన్ని కరిగించాలంటే రాపిడి చేయాలి.
రాపిడి.
రాపిడి చేసి వేడెక్కించి కఫం కరిగించి శ్వాసను మీదకు తీసుకువెళ్ళాలి. అది ఎనర్జీ, అది మెంటల్ ఎనర్జీ, అది స్పిరిచువల్ ఎనర్జీ, అది కాన్సన్ట్రేషన్ ఆఫ్ మైండ్. ఆ తరువాత మన పై పైకి వెళ్ళేటప్పుడు ఆ తేజస్సు అనేది తేలుతుంటుంది, వెన్న తేలినట్టు, మనం మజ్జిగ చిలుము వెన్న తేలినట్టు. అది మెడిటేషన్, dhyanam. First do pranayama, then do dhyanam. Without pranayama what is the use of dhyanam? ఇది లోకం తెలుసుకోవాల్సింది.